క్రమశిక్షణ, పట్టుదల, కష్టపడి పనిచేయడం వంటివి ఎన్టీఆర్ నుండి ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సిన అంశాలని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. విజయవాడలోని పోరంకిలో నిర్వహించిన ఎన్టీఆర్ సినీ పత్రోత్సవాల్లో వెంకయ్యనాయుడు పాల్గొన్నారు. ఎన్టీఆర్ సినీ ప్రస్థానం పుస్తకాలను ఆవిష్కరించారు. వెంకయ్యనాయుడు మాట్లాడుతూ ఎన్టీఆర్ జీవిత చరిత్రను పాఠ్యాంశంగా చేర్చాల్సిన అవసరం ఉందన్నారు. ఆయన నటించిన ప్రతి సినిమా ఓ సందేశాత్మకమని లోతుగా చూసిన వాళ్ళకే అర్థమవుతుందన్నారు. నేటి తరం తెలుసుకోవాల్సిన అంశాలు ఎన్టీఆర్ అంతరంగం పుస్తకంలో ఉన్నాయన్నారు. ఎన్నో సందేశాలను సినిమా ద్వారా వివరించింది ఎన్టీఆర్ మాత్రమేనని కొనియాడారు.
సభకు నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, అలాగే వేదిక మీద ఉండే యొక్క శ్రీమతి కృష్ణవేణి గారు, అనేక మంది ప్రముఖులు అందరూ ఉన్నారు. నేను వారి పేర్లన్నీ తీసుకొని మళ్ళా మీ సమయం తీసుకోను. చాలా సంక్షిప్తంగా మన ప్రియతమ నాయకుడు, తెలుగు ప్రజల ఆరాధ్య దైవంగా పేరుగాంచినట్టు యొక్క శ్రీ నందమూరి తారక రామారావు గారి గురించి నాలుగు మాటలు చెప్పి నేను ముగిస్తాను. ఎన్టీఆర్ గారి జీవిత విశేషాలతో ముఖ్యంగా తారక రాము అన్నగారి అంతరంగం పేరుతో తీసుకొచ్చిన ఈ పుస్తకాన్ని ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉంది. ఎన్టీఆర్ శత జయంతి ఉత్సవాల్లో భాగంగా N T R celebration committee, N T R literature and souvenir and website committee ఆ మహనీయుడి యొక్క సినీ రాజకీయ విశేషాలను పుస్తక రూపంలో తీసుకురావడం చాలా అభినందనీయం. ఎంత గొప్పవాళ్ళైనా చరిత్ర దాన్ని తనలో నిక్షిప్తం చేసుకొని చరిత్ర ద్వారా నవతరానికి యువతరానికి తెలియజేస్తూ ఉంటే ఆ పరంపర అలాగే కొనసాగుతూ ఉంటుంది. అందుకని దాన్ని అక్షరబద్ధం చేసి పుస్తక రూపంలో తీసుకురావడం అవుతుందో, అలాగే ఆయన పాత చిత్రాలు వాటి సచిత్రమైన వివరాలన్నీ మన ముందు ఉంచడం అవుతుందో చాలా గొప్ప పని అది. ఆ పని చేసినందుకు శ్రీ టి జనార్దన్ గారిని, వారి యొక్క అలాగే భగీరథ గారిని, వారి యొక్క బృందాన్ని అంతా కూడా మనందరి తరఫున హృదయపూర్వకంగా నేను అభినందిస్తూ ఉన్నాను. ఈ పుస్తకం చాలా ఆకర్షణగా ఆకట్టుకునేలా ఉంది. నేటి తరం తెలుసుకోవాల్సిన అనేక విషయాలు దాంట్లో ఉన్నాయి. అందరూ కూడా ఆ పుస్తకాన్ని తెప్పించుకొని చదవలసిందిగా కోరుతూ ఉన్నాను. నేను ఇవాళ రామారావు గారి గురించి మిత్రులు అనేక విషయాలు చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు కూడా సవిస్తరంగా చెప్పారు. ఎన్టీఆర్ కారణ జన్ములు, వజ్ర సంకల్పం కలిగిన వ్యక్తి. నాకు అన్నిటికన్నా రామారావు గారిలో బాగా నచ్చింది క్రమశిక్షణ, పట్టుదల, కష్టపడి పనిచేయడం. ఈ మూడు ఉంటే జీవితంలో ఎవరైనా పైకి రాగలం. మనకు ఎన్టీఆర్కి నివాళి అర్పించడం అంటే క్రమశిక్షణ, పట్టుదల, కష్టపడి పనిచేయడం అలవాటు చేసుకుంటే జీవితంలో అది మనం ఆయన పట్ల మన అభిమానంకి సంకేతమే కాదు, ఆయన పట్ల మనకి చిత్తశుద్ధితో ఆయన్ని మనం గౌరవిస్తున్నాం, ఆరాధిస్తున్నాం దానికి అది ఉదాహరణగా మనం చేస్తున్నాను. రామారావు గారు విలక్షణమైన వ్యక్తిత్వం కలిగిన వాడు. ఆయన character, calibre, capacity and conduct ఇవన్నీ.